హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. అయోధ్యలో సీతారాముల వారి విగ్రహాలు ఎందుకు పెట్టలేదు? దానికి చాగంటి కోటేశ్వరరావు గారు చెప్పిన మాటలు. అయోధ్యలో బాలరాముడి ప్రాణప్రతిష్ఠ అంగరంగ వైభవంగా జరిగింది. దేశవ్యాప్తంగా ఈ వేడుకను ప్రజలు పండుగలా జరుపుకున్నారు. అన్నదానాలు, ప్రత్యేక పూజలు, శోభాయాత్రలు, టపాసులు పేల్చి సంబరాలు జరుపుకున్నారు. అయితే చాలామందిలో అయోధ్యలో బాలరాముడి విగ్రహం మాత్రమే ఎందుకు ప్రాణప్రతిష్ఠ చేశారు, సీతారాముల వారి విగ్రహం ఎందుకు పెట్టలేదనే సందేహం కలిగింది. దాదాపు అన్ని రామాలయాల్లో రాముడు, సీత, లక్ష్మణుడు, హనుమంతుడు ఉన్న విగ్రహాలే దర్శనమిస్తాయి. మరి అయోధ్యలో బాలరాముడి విగ్రహం ఎందుకు పెట్టారనే విషయంపై ప్రముఖ ప్రవచనకర్త చాగంటి కోటేశ్వరరావు గారు ట్విట్టర్ వేదికగా క్లారిటీ ఇచ్చారు. సముద్ర గుప్త విక్రమాదిత్య కాలం 1076 సంవత్సరం నుంచి 1126 సంవత్సరంకి సిఈకి ముందు నుంచే అయోధ్యలో రామాలయం ఉంది. అప్పుడే రామ్లల్లా 5-6 అంగుళాల మూర్తి బాలరాములు ఉండేవారు అని ఎక్స్ ట్విట్టర్ వేదికగా స్పష్టతనిచ్చారు. ఓ డిజిటల్ లల్లా అంటే అర్థం ఏమిటని ప్రశ్నించగా దానికి బదులిస్తూ లల్లా అనేది సంస్కృత పదమని, అంటే చిన్న పిల్లవాడు అని అర్థమని చాగంటి కోటేశ్వరరావు గారు తెలిపారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః shivayanamaha.